SSR BULL Sunki Surender Reddy జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా, కుడివైపు ఎలపటిగిత్త జూనియర్ గాండీవా, దాపడిగిత్త వీర నరసింహారెడ్డి. మహానంది పుణ్యక్షేత్రంలో ప్రథమ బహుమతిని, మెట్ల చెరువులో జరిగినటువంటి పోటీలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత SSR BULL Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు, ఒక నిమిషము నలభై ఆరు నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉజోన జత ప్రదర్శనలో ఉన్నాయి. వాటి వల్ల ప్రయోజనం ఉండదు చదువుకుని. రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత ప్రదర్శనలో ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తెన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. మూడో జత వారు SSR BULL Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బోడిచెర్ల. మీ జత బయలుదేరుకోవాలి, తీసుకురావాలండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా
ఆ అబ్బాయి శుక్రవారం వస్తాడు.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి తొమ్మిదో బహుమతి.
సరే. సరే.
సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు ముందు సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడతాయి. రాబోయే సంవత్సరానికి కూడా ఎంతో ఉత్సాహంగా కొంతమంది రైతు మిగిలిన వారు కూడా ఉత్సాహవంతులైనటువంటి రైతు సోదరులు ఎవరైనా ఉంటే మీ పేరు నమోదు చేసుకోవాలి. చెంచురామరెడ్డి గారి దగ్గరికి, సుబ్బారావు గారి దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. గత సంవత్సరం కాటంరాజు గారు ఏ విధంగా నమోదు చేసుకొని ఈ సంవత్సరం బహుమతిని బహుకరిస్తున్నారు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి కూడా ముందుగానే తెలియజేయాలి. బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఐదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. SSR BULL సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసులు గురువురెడ్డి గారు, గన్నెవారిపల్లె కాలనీ, తాటిపత్రి, అనంతపురం జిల్లా. ఐదు నిమిషములు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మట్టపల్లి లక్ష్మీ నరసింహ నాలుగు నిమిషములు ఉన్నది. ఓంకార సిద్ధ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULL సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్నగర్ సూర్య SSR BULL సుంకి సురేందర్ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULL సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR BULL సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
తొమ్మిది జతలు. మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంగమాంబ సేవా సమితి మిర్యాలగూడ వారు బహుకరిస్తున్నారు. గత సంవత్సరం కూడా వారే మొదటి బహుమతిని బహుకరించారు. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని సోమనబోయిన రాజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కాటంరాజు గారు సీతారాంపురం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ వెంగమాంబ తల్లి దేవస్థానం తరపున బహుకరిస్తున్నారు నర్రవాడ. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Idle Meadows Bengaluru S B groups వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వెంగమాంబ దేవస్థానం నర్రవాడ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని చెరుకూరి సుబ్బారావు గారు వడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏడో